Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం సికింద్రాబాద్లో ఉన్న పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో ఉన్నామండి. మీ అందరికీ తెలుసు కదా, ఈ స్టోర్లో లైట్ వెయిట్లో మంచి గ్రాండ్ లుక్ వచ్చే జ్యువెలరీ కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. ఇప్పుడైతే పన్నాలో ప్రజెంట్ ఓల్డ్ గోల్డ్ మీద మంచి ఆఫర్ రన్ అవుతుందండి. మీ దగ్గర ఏదైనా ఓల్డ్ గోల్డ్ ఉండి దాన్ని కొత్తగా రీమోడల్ చేయించుకోవాలి, దాన్ని మార్చేసి కొత్తది తీసుకోవాలి అనుకుంటే మాత్రం బెస్ట్ డీల్స్ రన్ అవుతున్నాయి. ఆఫర్ ఏంటి అనేది కూడా నేను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ వీడియోలో వచ్చేటప్పటికి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా మనకి బీడ్స్ కలెక్షన్లో హెవీగా కనిపించే జ్యువెలరీ అయితే షేర్ చేస్తున్నాము. వెయిట్ కూడా మనకి చాలా తక్కువలో వస్తుందండి, కనిపించేంత అయితే ఎక్కువ వెయిట్ ఉండదు. లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే ఉంటాయన్నమాట. కలెక్షన్ వన్ బై వన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. జ్యువెలరీ చూసేద్దామా?
ఓకే.
ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ హారంతో స్టార్ట్ చేద్దామండి. ఎంత ఫ్యాన్సీ లుకింగ్లో ఉందో చూసారా. లైట్ వెయిట్ కాన్సెప్ట్ ఉంటుందండి. నేను వెయిట్ చెప్తాను, బట్ మీరైతే వెయిట్ విన్న తర్వాత ఖచ్చితంగా షాక్ అవుతారనమాట. పెండెంట్ చూడొచ్చండి, స్టెప్ వైజ్గా త్రీ స్టెప్స్ పెండెంట్ వచ్చింది. పెండెంట్ లోపల కూడా మనకి సీజెట్స్తో పాటు లక్ష్మీదేవి అమ్మవారు చూడండి నక్షి ప్యాటర్న్లో ఎంత డీటెయిలింగ్గా ఇచ్చారు. లైట్ వెయిట్లో ఇంత డీటెయిలింగ్ రావడం అనేది చాలా రేర్ అండి. బట్ ఇలాంటి డిజైనర్ పీసెస్ పన్నాలో చాలా అవైలబుల్లో ఉంటుంది. ఇది మొత్తం కూడా మనకి సీజెట్స్, పర్ల్, అలాగే పంప్కిన్ బీడ్స్, రూబీ కాంబినేషన్లో పంప్కిన్ బీడ్స్ హైలైట్ చేశారండి. కాంబినేషన్ కానీ, ఆ మ్యాచింగ్ కానీ, ఆ పెయిరింగ్ కానీ చూడండి ఎంత బాగుందో. మల్టీ లేయర్స్ ఉంటుంది. నెక్కి మీరు ఈ ఒక్క పీస్ పెట్టుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటుందండి. అలాగే ఇక్కడ మిడిల్లో ఈ గ్రీన్ కలర్ స్టోన్ చూడొచ్చు. కార్వింగ్ ప్యాటర్న్లో చాలా ట్రెండీగా ఉందండి. వెయిట్ వచ్చేటప్పటికి fifteen point two grams only. Net gold weight చెప్తున్నానండి. మనకి టోటల్ సెట్ వచ్చి దగ్గర దగ్గర హండ్రెడ్ గ్రామ్స్ పైనే ఉంటుంది. బట్ ఇందులో గోల్డ్ మాత్రం only fifteen point two grams మాత్రమే యూజ్ చేశారండి. వీటికి ఇయర్ రింగ్స్ కావాలంటే మీరు ఇలా పెండెంట్తో మ్యాచ్ అయ్యేలాగా అలా కూడా తీసుకోవచ్చు, కస్టమైజ్ చేసిస్తారు. బట్ కస్టమైజేషన్కి అయితే కొంచెం టైం పడుతుందండి. మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేశారంటే డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తారు. అలాగే గోల్డ్ ప్రైస్ ఎవ్రీడే చేంజ్ అవుతుంది కదండి, సో అందుకని పర్టికులర్ ప్రైస్ మెన్షన్ చేయట్లేదు. మీకు ప్రైస్ డీటెయిల్స్ కావాలి అన్నా ఒకసారి కాంటాక్ట్ చేశారంటే ఎస్టిమేషన్ ఇచ్చేస్తారు. నవరత్నం కాంబినేషన్లో ఇంకొక బ్యూటిఫుల్ అండ్ యూనిక్ పీస్ అండి. అసలు ఈ సెట్ చూసారంటే ఎంత డిఫరెంట్గా ఉందో. మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరికి కూడా ఇలాంటి ప్యాటర్న్స్ అయితే ఉండవండి. మీరే ఇలా యూనిక్ పీసెస్ కనుక వేసుకోవాలి అంటే డెఫినెట్గా స్టోర్కి విజిట్ చేయండి. అండ్ ఈ సెట్ వచ్చేటప్పటికి ఫస్ట్ వెయిట్ చెప్తాను, థర్టీన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అండి. ఈవెన్ ఫోర్టీన్ గ్రామ్స్ వెయిట్ కూడా లేదు. అండ్ మీరు ఇక్కడ ఈ ప్యాటర్న్ చూసినట్లయితే కంప్లీట్ నవరత్నం కాంబినేషన్ స్టోన్స్ వస్తాయి. అండ్ మిడిల్లో పెండెంట్ లాగా ఇచ్చారు కదా, డబల్ స్టెప్ పెండెంట్. అక్కడ వచ్చి మనకి కార్వింగ్ స్టోన్స్ ఇచ్చారండి. ఇవి మొత్తం వైట్ కలర్ మొత్తం కూడా సీజెడ్ కాంబినేషన్లో ఉంటుంది. ఈ స్టోన్స్కి బీడ్స్కి కూడా కొంచెం సపరేట్ కాస్ట్ ఉంటుందండి. బట్ మినిమల్ ఛార్జెసే ఉంటాయి. మీకు ఎక్కువ ఛార్జెస్ అదర్ షోరూమ్స్తో కంపేర్ చేస్తే అంతంత ఛార్జెస్ అయితే ఉండదండి. చాలా మినిమల్ ఛార్జెస్ ఉంటుంది.
అండ్ ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్ మొత్తం గ్రీన్ కలర్ బీడ్స్ వచ్చినాయి కదండి, light green colour Russian beads వచ్చినాయి కదా. మీకు ఇది గ్రీన్ వద్దు, మాకు లెవెండర్ ఆర్ పింక్ ఇంకా సమ్ అదర్ కలర్ ఏదైనా కావాలి అన్నా కూడా కస్టమైజ్ చేస్తారండి. అదైతే థర్టీ డేస్ టైం అయితే పడుతుంది. మీరు అలా కస్టమైజేషన్ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఎర్లీగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇప్పుడు లెవెండర్ కలర్ అనేది కూడా ఫుల్ ట్రెండ్లో ఉంది కదా, జ్యువెలరీలో కూడా మస్తు ఫాస్ట్ మూవింగ్ ఉందండి. అండ్ ఈ సెట్ కనుక చూసినట్లయితే అసలు ఎంత బాగుందో చూడండి. పెండెంట్ హైలైట్ అండి ఈ సెట్కి. మీరు పెండెంట్ అబ్జర్వ్ చేసినట్లయితే చాలా చాలా పెద్ద పెండెంట్, చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటుందన్నమాట. అండ్ ఈ పెండెంట్ వచ్చేటప్పటికి కంప్లీట్ సీజెడ్స్ అండ్ పర్ల్ అండి, రైస్ పర్ల్ కాంబినేషన్తో పేర్ చేసేసారు. పైన మొత్తం కూడా లెవెండర్ కలర్ విత్ మనకి చిన్న బీడ్స్ వస్తాయి, చిన్న చిన్న పర్ల్స్తో పేర్ చేశారు. ఈ సెట్ వచ్చేటప్పటికి కంప్లీట్ ఓవరాల్ సెట్లో నెట్ గోల్డ్ మనకి twenty three point one gram weight ఉంటుందండి. ఇప్పుడు ఆఫర్ అని చెప్పాను కదా, మీ దగ్గర ఏదైనా ఓల్డ్ గోల్డ్ ఉండి అది ఎక్స్చేంజ్ చేసుకోవాలి అనుకుంటే మనకి నార్మల్గా ఉండే గోల్డ్ ప్రైస్ మీద కూడా ఓల్డ్ గోల్డ్ మీద ఒక హండ్రెడ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఇస్తున్నారండి. సో మీరైతే తక్కువ ప్రైస్కి కొత్త గోల్డ్ కొనుక్కోవచ్చు, ఎక్కువ ప్రైస్కి మీ ఓల్డ్ గోల్డ్ అయితే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఎక్స్చేంజ్ ఆలోచన ఏదైనా ఉంటే మాత్రం మీరు ఇప్పుడు విజిట్ చేస్తే బెస్ట్ డీల్ అనే చెప్పొచ్చండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చేంజ్ చేసుకున్నప్పుడు మీకు చాలా వేరియేషన్ అయితే వస్తుంది. అలాగే ఇంత మంచి మంచి మోడల్స్ కూడా తీసుకోవచ్చు కదా. Guntur, Vijayawada or other surroundings వాళ్ళు ఎవరైనా రావాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుందండి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మనకి టూ కిలోమీటర్స్ కూడా ఉంటుందన్నమాట. అడ్రస్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉంటాయి, డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చి ఇంకొక డిజైనర్ పీస్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి గ్రీన్ కలర్ బీడ్స్ కాంబినేషన్తో ఇచ్చారు విత్ పంకిన్ బీడ్స్ అండి. పంకిన్ బీడ్స్ చూసారా, ఈ కలర్ ఎంత ట్రెండీగా ఉందో, రేర్ కలర్ కాంబినేషన్తో డిజైన్ చేశారండి. అండ్ పైన కూడా మనకి ఒక టూ లైన్స్ ఆఫ్ ప్యాటర్న్ అనేది జాయిన్ చేసి ఒక చిన్న మాప్ అయితే ఇచ్చారు. అండ్ ఈ కలర్ కూడా చూసారంటే మంచి పేల్ పింక్ కలర్ అండి. అసలు బీడ్స్ కూడా చాలా చాలా యూనిక్గా ఉన్నాయి. అండ్ ఈ పీస్ వచ్చేటప్పటికి కొంచెం లిటిల్ బిట్ వెయిట్ అండి, ఎందుకంటే మనకి టూ లేయర్స్ వచ్చింది కదా, forty four point three grams వెయిట్లో ఉంది. టూ లేయర్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ ఈ స్టోన్స్ కానీ అదంతా మీరు ప్యాటర్న్ చూసుకోవచ్చు అండి. లుక్ వైజ్గా కానీ ఆ డీటెయిలింగ్ వైజ్గా కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు సిమిలర్ వెయిట్లో ఇంకా చాలా మోడల్స్ ఉంటాయండి. నేను జస్ట్ స్టోర్లో ఉన్న వాటిలో హ్యాండ్ పిక్ డిజైన్స్ మాత్రం ఒక ఫైవ్ టు టెన్ డిజైన్స్ మాత్రం షేర్ చేస్తున్నాను. మీరు విజిట్ చేసినా లేదు మీరు ఏదైనా డిజైన్ కస్టమైజ్ కావాలి అన్నా కూడా చేసిస్తారనమాట. అండ్ ఇది చూసారా, మార్కెట్లో ఇలాంటి ప్యాటర్న్స్ ఎక్కడా చూడమండి. ఇక్కడ మనకి ఎక్స్క్లూజివ్గా ఉంటాయన్నమాట ప్యాటర్న్స్ వచ్చి. కంప్లీట్ కూడా మనకి Russian beads green colour beads తోటి పేర్ చేశారు. త్రీ లైన్స్ వస్తుందండి మీకు, త్రీ లేయర్స్ లాగా వచ్చేస్తుంది. పైన మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ అగైన్ బీడ్స్ ఇచ్చి కింద కూడా మనకి సపరేట్ డిఫరెంట్ డిజైన్తో ఫ్లవర్ అనేది ఈ కాన్సెప్ట్ ఇచ్చారు. ఇక్కడ పెండెంట్ కూడా చూడొచ్చు, ఒక డ్రాప్ షేప్తో పెండెంట్ అనేది హైలైట్ చేశారండి. పైన మొత్తం కూడా పర్ల్తో పేర్ చేశారు. ఇది వచ్చేటపాటికి మనకి ఇది వచ్చి twenty eight point seven grams వెయిట్లో వస్తుందండి. స్టోన్స్, బీడ్స్ అన్నీ లెస్ చేసి ఓన్లీ గోల్డ్ వెయిట్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. అలాగే బ్యాక్ చైన్ కావాలి అంటే మీకు four to five grams weight అయితే అడిషనల్గా యాడ్ అవుతుంది. అండ్ రూబీస్ విత్ పర్ల్ కాంబినేషన్లో ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది కొంచెం మనకి లాంగ్ టైప్ వస్తుంది అనమాట. లాంగ్ హారం స్టైల్లో వేర్ చేసుకోవచ్చు. అండ్ మీరు ప్యాటర్న్ చూడొచ్చండి, అసలు మల్టీ లైన్స్, ఒక five lines of ruby beads, అది కూడా మీడియం సైజ్ వచ్చాయి. అండ్ ఆల్టర్నేట్గా చిన్న చిన్న వెరీ స్మాల్ పర్ల్తో అయితే పేర్ చేశారండి. దీనికి పెండెంట్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే పెండెంట్ మల్టీ స్టోన్ కాంబినేషన్లో ఇచ్చి పీకాక్ ప్యాటర్న్ ఇచ్చారండి. పైన మొత్తం డబుల్ పీకాక్ లాగా ఇచ్చి ఫ్లవర్ షేప్ అనేది హైలైట్ చేశారు. కింద వచ్చి అగైన్ డ్రాప్ షేప్ అనేది డిజైన్ చేశారనమాట. పెండెంట్ కూడా మనకి పెద్దగా ఉంటుంది, వేసుకున్నా కూడా మంచి గ్రాండ్ లుకింగ్ ఉంటుందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి ఓన్లీ ఫిఫ్టీన్ గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. ఫిఫ్టీన్ గ్రామ్స్ వెయిట్లో ఇంత మంచి పీస్ అనేది మీరు తీసుకోవచ్చు. మీ దగ్గర ఓల్డ్ గోల్డ్ కనుక ఉంటే చక్కగా ఎక్స్చేంజ్ చేసేసుకొని తీసుకోవచ్చండి. ఇప్పుడైతే ఓల్డ్ గోల్డ్ మీద హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా కూడా ఆఫర్ ఇస్తున్నారు. మార్చి థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే ఉంటుందండి ఈ offer. Thirty first offer end అయిపోతుంది. Both online and offline customers ఎవరికైనా ఆఫర్ అనేది వ్యాలిడ్ అవుతుందండి. అండ్ గోల్డ్ మనకి సపరేట్గా పెండెంట్ వద్దు, సింపుల్గా ఉండాలి, బట్ కొంచెం యూనిక్గా ఉండాలి డిజైన్ అనుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ సెట్ అండి. పెండెంట్ అలా ఏమీ ఉండదు. Multi line of pearl and bead ఇచ్చేసారు. సైడ్కి చూసారు కదా, చిన్న చిన్న మోప్స్ అండి, వెరీ స్మాల్ అనమాట. చాలా చిన్న మోప్స్తో పేర్ చేశారు. అండ్ ఇది వచ్చేటప్పటికి వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. Only five point nine grams వెయిటే ఉంటుందన్నమాట. సిక్స్ గ్రామ్స్ కూడా లేదండి. Five grams five point five nine grams వెయిట్లో ఇంత బ్యూటిఫుల్ హారం వస్తుంది. వీటికి మీకు ఇయర్ రింగ్స్ కావాలి అన్నా ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్లో ఉంటాయి, లేదు కస్టమైజేషన్ కూడా ఇయర్ రింగ్స్ ఉంటుందండి. నేను ఏంటంటే ఓన్లీ ఈ వీడియోలో హారమ్స్ మాత్రం ఫోకస్ చేస్తున్నాను. మీకు వీటికి పేరుగా ఇయర్ రింగ్స్ కానీ నెక్ పీస్ కానీ ఇంకేదైనా సెట్ వైజ్గా తీసుకోవాలి అలా ప్లానింగ్ ఉంది అన్నా కూడా కాంటాక్ట్ చేస్తే వర్చువల్గా వీడియో కాల్లో కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. ఒక టెన్ గ్రామ్స్ వెయిట్లో ఒక బ్యూటిఫుల్ హారం అండి. పర్ల్ విత్ రూబీస్ కాంబినేషన్ వస్తుంది. కొంచెం బిగ్ సైజ్ పర్ల్స్ వస్తాయండి. పర్ల్స్ ఫోర్ లైన్స్ వచ్చేస్తాయి. అండ్ కింద మనకి హాఫ్ పర్ల్ హాఫ్ రూబీస్ లాగా పేర్ చేశారు. కొంతమంది ఏంటంటే పెండెంట్ వచ్చి మాకు రౌండ్గా ఇష్టం, ఓవెల్ షేప్ ఇష్టం అలా అంటూ ఉంటారండి. అలాంటి వాళ్ళకి ఈ పెండెంట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ పెండెంట్ కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే మిడిల్లో చూడండి, ఒక కార్వింగ్ స్టోన్ పైన మళ్ళీ గోల్డ్ తోటి ఇంకా మనకి డిజైన్ ఇంకా కొంచెం బ్రైట్గా ఉండడానికి గోల్డ్తో ఒక చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. అది చాలా యూనిక్గా ఉండింది. అండ్ మీరు కింద కూడా చూడొచ్చు, కొంచెం లెంత్ రావడానికి డబుల్ స్టెప్ ఆఫ్ బీడ్స్ అనేది యూజ్ చేశారండి. ఓన్లీ అంటే ఓన్లీ టెన్ గ్రామ్స్ వెయిట్లో మీకు ఈ బ్యూటిఫుల్ హారం వచ్చేసింది. ఒకవేళ మీకు బ్యాక్ చైన్ కావాలంటే ఒక fourteen to fifteen grams complete with back chain కూడా సెట్ వచ్చేస్తుంది.
అండ్ నెక్స్ట్ అండి, సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్లో ఉండే ఒక బ్యూటిఫుల్ మినీ హారం అండి. ఇదైతే మరీ లాంగ్ ఏం రాదు, నెక్కకు వేసుకుంటే ఇలా వస్తుంది అనమాట. మినీ స్టైల్లో ఉంటుంది. అండ్ ఇదైతే అసలు కలర్ చూడండి ఎంత బాగుండిందో. అసలు రియల్గా చూస్తే మాత్రం అసలు సూపర్ సూపర్ ఉందండి. చాలా చాలా లైట్ వెయిట్లో వచ్చింది. దట్టు ఇదైతే పెద్దవాళ్ళకి కానీ మిడిల్ ఏజ్ వాళ్ళకి ఎవరికైనా సూట్ అయిపోతుంది. ఎందుకంటే ఇలా లేయర్స్ కాంబినేషన్ అనేది ఏజ్తో సంబంధం ఏమి ఉండదండి, ఎవరైనా వేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు నియర్లీ థర్టీ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. కొంచెం లిటిల్ బిట్ వెయిట్ ఉంటుంది, బట్ చూడటానికి మాత్రం చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. ఇందులో మీకు స్టోన్ ఉంది కదా, ఈ స్టోన్ మీకు నచ్చిన కలర్ ఏదైనా సరే, పింక్ కానీ గ్రీన్ కానీ ఇంకా ఏదైనా కలర్ కానీ మీరు అట్లా కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ గ్రీన్లో కూడా ఒక బ్యూటిఫుల్ హారం ఉందండి. ఇది కూడా పెండెంట్ లేకుండానే వస్తుందన్నమాట. మిడిల్ పెండెంట్ ఏముండదు. అండ్ that ఇది యూనిసెక్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు జెంట్స్ షేర్వాణి మీద అలా కూడా వాడుతున్నారు కదండి ఇలాంటివి, అలా కూడా సెట్ అయిపోతుంది. ఇలా సైడ్ వచ్చి మనకి టూ మోప్స్ ఇస్తారు. అండ్ మీకు కింద అయితే ఇంకా జస్ట్ బీడ్స్ కాంబినేషన్లోనే ఉంటుంది. బీడ్స్ అండ్ పర్ల్ ఇచ్చారు. సపరేట్ పెండెంట్ ఏమీ ఉండదండి. సెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ వెయిట్లో ఈ బ్యూటిఫుల్ హారం. టెన్ గ్రామ్స్ వెయిట్లో ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. అసలు చూడండి ఎంత బాగుందో, చూడగానే ఎవరికైనా నచ్చేస్తుంది అనమాట, అంత బాగుంది. చక్కగా చాన్బాలి కాన్సెప్ట్లో అసలు చాలా చాలా యూనిక్గా డిజైన్ చేశారు. దీనికి ఇయర్ రింగ్స్ కనుక తీసుకోవాలంటే జస్ట్ ఈ చాన్బాలి తీసుకుంటే సరిపోతుందండి, చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. కంప్లీట్ కూడా మనకి లైట్ మింట్ కలర్ కాంబినేషన్లో స్టో బీడ్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ పర్ల్స్ చూడండి, ఒక బంచ్ ఆఫ్ పర్ల్స్ అనమాట, చాలా బాగుంది కదా. అండ్ పెండెంట్ కూడా మనకి ఇట్లా త్రీ లేయర్స్, సైజ్ అనేది కొంచెం ఇంక్రీజ్ అవుతూ త్రీ లేయర్స్ లాగా ఇచ్చారు. బ్యూటిఫుల్ పీస్ అండి. అండ్ వెయిట్ కూడా ఓన్లీ అంటే ఓన్లీ టెన్ గ్రామ్స్ వెయిట్ అనమాట. ఓన్లీ గోల్డ్ వచ్చి టెన్ గ్రామ్స్ వెయిట్లో వచ్చేసింది. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందండి. ఇక్కడ pjeలో స్కీమ్స్ కూడా ఉంటాయండి. మీరు చక్కగా స్కీమ్లో జాయిన్ అయినా కూడా మీకు మంచి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కాంటాక్ట్ చేశారంటే స్కీమ్ డీటెయిల్స్ అవన్నీ కూడా షేర్ చేస్తారు. అలాగే ఇప్పుడైతే ఓల్డ్ గోల్డ్ ఆఫర్ రన్ అవుతుంది కదండి. మీకు గ్రామ్కి హండ్రెడ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఇస్తున్నారు. Up to March thirty first వరకు మాత్రమే అండి. థర్టీ ఫస్ట్ వరకు మీరు త్రూ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ స్టోర్కి విజిట్ చేసినా మీ ఓల్డ్ గోల్డ్ మీద హండ్రెడ్ రూపీస్ అయితే పర్ గ్రామ్కి ఎక్స్ట్రా ఇస్తున్నారు. సో ఆఫర్ అయితే ఎవరు మిస్ అవ్వకండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి. మనకి ఈ పెండెంట్ అయితే చాలా యూనిక్ అండ్ లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఉందండి. పెండెంట్ కంప్లీట్ కూడా రౌండ్ షేప్ వచ్చి కోరల్తో పేర్ చేశారు. మిడిల్లో చూసారు కదా, జనరల్గా అమ్మవారు రావడం, పీకాక్ రావడం అలా ఉంటూ ఉంటుంది. ఇక్కడైతే ఎలిఫెంట్ వచ్చిందండి. ఎలిఫెంట్ కూడా మనకి నక్షి కాన్సెప్ట్లో లైట్ యాంటిక్ ఫినిష్లో చాలా డీటెయిలింగ్గా ఉంది. చూసినట్లయితే ఆ ఎలిఫెంట్ ఫేస్ కానీ దాని బాడీ పార్ట్స్ కానీ చాలా నీట్ నీట్గా కార్వింగ్ ఫినిష్ కానీ చాలా బాగా ఇచ్చేసారండి. ఈ సైడ్కి చూడొచ్చు, ఫ్లవర్స్ సీజెట్తో పేర్ చేశారు. సీజెట్ మిడిల్లో వచ్చి కోరలు ఇచ్చేసారు. కింద కూడా మనకి సేమ్ ఏదైతే చైన్లో వచ్చిందో గ్రీన్ కలర్ అలాగే కోరల్ కాన్సెప్ట్లో మనకి బీడ్స్ ఇచ్చారో పెండెంట్లో కూడా సేమ్ అదే కాన్సెప్ట్ అనేది హైలైట్ చేస్తూ కొంచెం పెద్ద సైజ్ ఆఫ్ బీడ్స్ అనేది ఇచ్చేసారు. చాలా లైట్ వెయిట్ పీస్ అండి. ఇక్కడ మొత్తం కూడా మనకి ఆల్టర్నేట్గా మనకి గ్రీన్ అండ్ కోరల్ కాంబినేషన్ అనేది ఇచ్చారు.
సిక్స్టీన్ పాయింట్ నైన్ గ్రామ్స్ వెయిట్లో ఈ బ్యూటిఫుల్ సెట్ అనేది పిక్ చేసుకోవచ్చు. ఇలాంటి వాటిల్లో మీకు చాలా మల్టీ ఆప్షన్స్ ఉంటాయండి. ఇప్పుడు మనం గ్రీన్ విత్ కోరల్ చూసాం కదా, నెక్స్ట్ గ్రీన్ విత్ పర్ల్ చూద్దామండి. ఇవన్నీ కూడా యూనిక్ పీసెస్ అనమాట. మనకి అన్నీ కూడా ఇట్లా బీడ్స్ కాన్సెప్ట్లో ఉన్నవి మాత్రమే షేర్ చేస్తున్నాను. స్టోర్కి విజిట్ చేశారంటే మీకు నక్షి కావాలి, లైట్ వెయిట్లో కావాలి, యాంటిక్ ఫినిష్లో కావాలి, ఏ ప్యాటర్న్స్లో కావాలి అన్నా కూడా కలెక్షన్ అవైలబుల్లో ఉంటుందండి. ఈ బ్యూటిఫుల్ పీస్ వచ్చేటప్పటికి సిక్స్టీన్ పాయింట్ నైన్ గ్రామ్స్ వెయిట్లో ఇలా చక్కగా కొంచెం పెద్ద పెండెంట్ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది. ఒక సింపుల్ అండ్ ఎలిగెంట్ సెట్ అండి. లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే ఉంటుంది. ఫస్ట్ దీని పెండెంట్ చూద్దాము. పెండెంట్ కనుక చూసినట్లయితే మనకి రౌండ్ షేప్లో చిన్న పెండెంటే వస్తుంది. బట్ చాలా చాలా యూనిక్ పీస్ అండి. మీకు పెండెంట్ మధ్యలో డార్క్ వైలెట్ కలర్తో ఒక స్టోన్ ఇచ్చారు. స్టోన్ వల్లే అసలు మీకు జ్యువెలరీకి లుక్ వచ్చిందండి, అంత బాగుందన్నమాట. అది కూడా కార్వింగ్ స్టోన్ అనమాట. దానిపైన మళ్ళీ మనకి సీజెడ్ అండ్ గోల్డ్ తోటి కాంబినేషన్ డిజైన్ ఇచ్చారండి. కింద కూడా చక్కగా జాలీ ప్యాటర్న్లో మీరు ఇలా చూడొచ్చండి, హ్యాంగింగ్ టైప్ ఇచ్చారు. అండ్ ఇది మొత్తం కూడా డబల్ లేయర్ ఆఫ్ బీడ్స్ వస్తుందండి. అండ్ వెయిట్ వచ్చేపాటికి మనకి weight seven point seven grams weight అండి. లైట్ వెయిట్ కదా, సెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ వెయిట్లో మనకి బీడ్స్లో హారం వస్తుంది అంటే చక్కగా తీసుకోవచ్చు. అండ్ బడ్జెట్ కూడా మీకు చాలా మంచి బడ్జెట్లో వస్తుందండి. మంచి బడ్జెట్లో ఇలా యూనిక్ పీసెస్ చాలా ఉంటాయండి పన్నాలో. మీరు విజిట్ చేశారంటే కలెక్షన్ లైవ్లో చూసేయచ్చు. ఒకవేళ మీకు అందులో వేరే కలర్ కావాలి, కొంచెం ప్యాటర్న్ చేంజ్ చేయాలి అన్న కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందండి. బట్ థర్టీ డేస్ టైం పడుతుంది. మీరు టైం తీసుకొని చక్కగా మీకు నచ్చిన మోడల్ కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఇది చూసారా, ఒక కైండ్ ఆఫ్ వైట్లోనే ఒక డిఫరెంట్ షేడ్ అండి. రెగ్యులర్గా వచ్చే పర్ల్ షేడ్ అయితే కాదు, ఒక లైట్ షేడ్ వచ్చేస్తుంది అనమాట గ్లాసీ ఫినిష్లో. అండ్ దీనికి డబుల్ స్టెప్ ఆఫ్ పెండెంట్ అనేది పేర్ చేశారు. పైన వచ్చి లైట్ పింక్ కలర్ అండ్ కింద ఇది గ్రీన్, సమ్ గ్రీనిష్ షేడ్లో ఉంటుందండి బీడ్ వచ్చి. అండ్ కింద వచ్చి మనకి సేమ్ ఏదైతే నెక్లో నెక్ పీస్లో ఇచ్చారో సేమ్ అదే కాన్సెప్ట్లో కింద బీడ్స్ విత్ పర్ల్తో పేర్ చేసేసారు. ఈ కంప్లీట్ వైట్ స్టోన్స్ మొత్తం కూడా సీజెట్స్ వస్తాయండి. సీజెట్స్ మీకు వేసుకున్నా కూడా మంచి షైనీ లుక్లో చాలా బాగుంటుంది. అండ్ ఈ పీస్ వచ్చేటప్పటికి ఫోర్టీన్ పాయింట్ వన్ గ్రామ్ వెయిట్లో అవైలబుల్లో ఉందండి. అండ్ ఈ పీస్ చూడొచ్చండి, ఇప్పటి వరకు చూసిన వాటితో కంపేర్ చేస్తే ఇది చాలా చాలా యూనిక్ పీస్ అనమాట. చిన్న చిన్న పంకిన్ బీడ్స్ పేర్ చేశారు. చిన్న చిన్న పంకిన్ బీడ్స్ చాలా చిన్న సైజ్ వస్తాయండి. చిన్నవి ఫోర్ లైన్స్ ఇచ్చారు. అండ్ దీనికి పెండెంట్ అయితే చాలా చాలా డిఫరెంట్ అండి. షేప్ డిఫరెంట్గా ఉంది, వర్క్మెన్షిప్ కూడా చాలా యూనిక్గా ఉంది. ఈ పైన వచ్చేటప్పటికి మనకి నక్షి కాంబినేషన్లో పీకాక్ ప్యాటర్న్ ఇచ్చారండి. ఆ పీకాక్ కింద కూడా చక్కగా బీడ్స్ అనేది హ్యాంగింగ్ ఇచ్చారు. ఈ కింద పెండెంట్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే షేప్ చూడండి, హెక్సాగోన్ లాగా ఇచ్చి పైన రాధాకృష్ణుల కాంబినేషన్ అస్సలు హైలైట్ ఉందండి పీస్ మాత్రం. అండ్ ఇది కనుక వేసుకుంటే అందరూ మీ జ్యువెలరీ గురించే మాట్లాడుకుంటారు. బట్ వెయిట్ మాత్రం చాలా తక్కువ అండి. Twenty one point seven grams వెయిట్లోనే వచ్చేసింది. అరౌండ్ ట్వంటీ టూ గ్రామ్స్ వేసుకోండి. ట్వంటీ టూ గ్రామ్స్లో మనకి ఇంత మంచి సెట్ అయితే అవైలబుల్లో ఉందండి. బట్ ఇదైతే నేను ఫర్ షూర్ చెప్తానమాట. ఇదైతే చాలా యూనిక్ పీస్ అండి. ఇట్లాంటివి మార్కెట్లో చాలా రేర్గా దొరుకుతాయి. సో నచ్చినప్పుడు మీరు చక్కగా తీసేసుకోండి. అండ్ పెండెంట్ కూడా చక్కగా ఇలా త్రీ స్టెప్స్ వచ్చింది, లాంగ్ పెండెంట్ వచ్చిందండి. అండ్ పర్ల్లో ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. ఓన్లీ సెవెంటీన్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది అనమాట. సెవెంటీన్ గ్రామ్స్లో ఎంత మంచి పీస్ అవైలబుల్లో ఉందండి. కంప్లీట్ కూడా పర్ల్ మాల రాణిహారం టైప్ వస్తుంది. ఇలా మనకి డబల్ సైడ్ పెండెంట్ లాగా ఇస్తారు. మిడిల్లో పెండెంట్ కూడా చూడొచ్చండి. పెండెంట్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మనకి చక్కగా ఎంబ్రాయిడ్ స్టోన్ ఇచ్చేసి చుట్టూ కూడా సీజెట్స్ తోటి హైలైట్ చేశారండి. రాణిహారం టైప్లో ఉంటుంది. పర్ల్ కూడా మీకు చూసినట్లయితే సిక్స్ లైన్స్ వచ్చేస్తాయి. కంప్లీట్ కూడా గోల్డ్ తోటే వస్తుందండి. మీకు పర్ల్ కూడా గోల్డ్ తోటే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేపాటికి మనకి సెవెంటీన్ గ్రామ్స్ అండి. సెవెంటీన్ అంటే చాలా లైట్ వెయిట్ అండి. ఇంత లైట్ వెయిట్లో ఇంత హెవీ జ్యువెలరీ పన్నా వాళ్ళకే సాధ్యం అనమాట. మీరు విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు కలెక్షన్ ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే ఇంకా మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కదండి. సో పెళ్ళికి సంబంధించి పెళ్లి కూతురికి కావాల్సిన హెవీ సెట్స్ లైక్ నక్షి కాన్సెప్ట్లో కానీ మీకు లైట్ వెయిట్లో కానీ ఎలాంటి కలెక్షన్ కావాలి అన్నా అవైలబుల్లో ఉంటుంది. ఈ రోజు ఏంటంటే నేను లైట్ వెయిట్లో కొంచెం బీడ్స్లో లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయండి. సో వాటి మీద ఫోకస్ చేస్తున్నాను. హెవీ వెయిట్ ఏమైనా కావాలి అన్నా మీరు కాంటాక్ట్ చేస్తే త్రూ వర్చువల్గా మీరు షాపింగ్ చేస్తారు. బీడ్స్లో ఒక బ్యూటిఫుల్ అండ్ యూనిక్ పీస్ అండి. మీరు ఇక్కడ సైడ్ కనుక చూసినట్లయితే మల్టీ లైన్స్ ఆఫ్ బీడ్స్ వచ్చాయి. ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ పేర్ చేశారండి. వాటికి ఇంకా కొంచెం కొంచెం యూనిక్ టచ్ ఇవ్వడం కోసం పర్ల్ అండ్ బీడ్స్ హ్యాంగింగ్ లాగా కూడా ఇచ్చారు. సేమ్ అదే మళ్ళీ మనకి ఈ చైన్లో కొంచెం లెంత్ తర్వాత రిపీట్ చేశారు. దీనికి పెండెంట్ అయితే హైలైట్ అండి. పెండెంట్ కనుక చూసినట్లయితే మనకి చాన్బాలి స్టైల్ హాఫ్ మూన్ టైప్లో వస్తుంది. అండ్ పెండెంట్ కూడా కొంచెం లెంత్ ఆఫ్ పెండెంటే వస్తుందండి, షార్ట్ పెండెంట్ ఏం కాదు. మిడిల్లో రూబీ స్టోన్ ఇచ్చి సైడ్కి మొత్తం కూడా డ్రాప్ షేప్ మొత్తం కూడా మనకి సీజెట్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసినట్లయితే కార్వింగ్ స్టోన్ పైన అగైన్ మనకి ఫ్లవర్ డిజైన్ అనేది కస్టమైజ్ చేశారండి. చాలా బాగుంది కదా. ఇక్కడ చాన్బాలితోనే ఎండ్ చేయకుండా కింద కూడా మనకి చక్కగా ఈ ట్రయాంగిల్ షేప్లో హ్యాంగింగ్స్ ఇచ్చారండి. ఈ హ్యాంగింగ్స్ వల్ల ఏంటంటే పెండెంట్ ఇంకా గ్రాండ్ లుక్ ఉంది అండ్ లెంత్ ఎక్కువ కూడా కనిపిస్తుందండి. ఈ సెట్ వచ్చేటప్పటికి మనకి eighteen point nine grams net gold use చేశారండి. కంప్లీట్ వెయిట్ కూడా చెప్తాను. కంప్లీట్ వెయిట్ వచ్చి నైంటీ టూ గ్రామ్స్ అండి. నైంటీ టూ గ్రామ్స్లో ఓన్లీ మీకు అరౌండ్ నైన్టీన్ గ్రామ్స్ మాత్రమే గోల్డ్ ఉంది. రిమైనింగ్ మొత్తం కూడా బీడ్స్ వెయిట్. బీడ్స్ వెయిట్ కానీ స్టోన్ వెయిట్ కానీ ఏదున్నా కంప్లీట్ లెస్ అయిపోతుందండి. ఇందులో ఎక్కువ బీడ్స్ ఉన్నాయి, గోల్డ్ వేస్ట్ అయిపోతుందేమో అని ఎవరు ఆలోచించొద్దు. మీకు కంప్లీట్ లెస్ అయిపోతాయి. ఓన్లీ ఎంత గోల్డ్ వాడారో అంత గోల్డ్కి మాత్రమే గోల్డ్ కాస్ట్ పడుతుంది. బీడ్స్కి సపరేట్ కాస్ట్ ఉంటుందండి. అండ్ గ్రీన్స్లోనే మీకు ఒకటే కైండ్ ఆఫ్ వాటిల్లో చాలా ఆప్షన్స్ ఉంటాయండి. వీడియోలో అన్నీ షేర్ చేయలేము. ఇది చూసినట్లయితే మనకి ఈ ప్రీవియస్ చూసిన దానికంటే కొంచెం పెద్ద సైజ్ ఆఫ్ బీడ్స్ వచ్చాయి. ఈ సైడ్ మాప్స్ కూడా కొంచెం సైజ్ పెరిగిందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి సింగిల్ పెండెంట్ వస్తుంది. అంటే లైక్ స్టెప్ వైజ్గా అలా కాకుండా సింగిల్ పెండెంట్ వస్తుంది. బట్ పెద్ద పెండెంట్ వచ్చింది. పెండెంట్ కూడా చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో. విత్ పర్ల్ హ్యాంగింగ్తో పేర్ చేశారండి.
ఇది వచ్చి twenty six grams net gold net gold అయితే యూస్ చేశారు ఈ సెట్లో. ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో మీరు ఈ బ్యూటిఫుల్ హారం అనేది పర్చేస్ చేసుకోవచ్చు. అగైన్ దీంట్లోనే ఇంకొక సిమిలర్ మోడల్ అండి. పెండెంట్స్ చేంజ్ అవుతున్నాయి చూడండి, పెండెంట్స్ చేంజ్ అవుతున్నాయి. ఇక్కడ మనకి మధ్యలో వాడే బీడ్స్ ఆ కాంబినేషన్స్ చేంజ్ అవుతున్నాయి. ఇది ఇంకొక ప్యాటర్న్ అనమాట. ఇది కొంచెం నక్షి టచ్ కూడా యాడ్ చేశారండి, కొంచెం వర్క్మెన్షిప్ అనేది మారుతుంది. ఇది వచ్చి సిక్స్టీన్ గ్రామ్స్ వెయిట్లో వచ్చేస్తుంది అనమాట. సో ఇలాంటి సిమిలర్ వాటిలో మీకు ఎలాంటి ఆప్షన్ కావాలన్నా అవైలబుల్లో ఉంటుందండి. ఇప్పుడైతే లైట్ కలర్స్ కూడా ఫుల్ ట్రెండ్లో ఉంది. ఈ బ్యూటిఫుల్ హారం చూడొచ్చు మీరు. ఈ హారం కనుక చూసినట్లయితే పంకిన్ బీడ్స్ కాంబినేషన్లో ఉంటుంది. పంకిన్ బీడ్స్ కూడా లైట్ పేల్ పింక్ కలర్ అండి, చాలా లైట్ షేడ్ ఉంటుంది. అండ్ దీనికి పెండెంట్ వచ్చి పికాక్స్తో పేర్ చేశారు. Peacock pendant like peacock feather టైప్లో కింద హ్యాంగింగ్స్ అదంతా కూడా డిజైన్ చేశారు. ఇది వచ్చి మీకు లైట్ వెయిట్లోనే వస్తుందండి. ఇది కూడా కనిపించేంత హెవీ ఉండదు. Fifteen point nine grams, around sixteen grams వెయిట్లో ఈ హారం అనేది పిక్ చేసుకోవచ్చు. ఇది చూసారు కదా, లైట్ కలర్లో ఇంకొకటి కూడా షేర్ చేస్తున్నాను, మీరు ఇక్కడ చూడొచ్చండి. ఎక్కువ హెవీ డిజైన్ ఏమీ ఉండదు, just one line of pearl, one line of beads ఉంటాయి. కింద వచ్చి చిన్న చిన్న హ్యాంగింగ్స్ అనేది డిజైన్ చేశారండి. కొంచెం మరీ సింపుల్గా కాకుండా కొంచెం డిజైనర్ లుక్ వస్తుందని చిన్న చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చారు. అండ్ పెండెంట్ కూడా అబ్జర్వ్ చేసినట్లయితే చిన్న పెండెంట్ వస్తుందండి, హెవీ పెండెంట్ కాదు. మంచి డిజైనర్ శారీస్ మీదకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. వెయిట్ కూడా nine point three grams weight అండి. ఇప్పుడు చెప్పాం కదా, ఓల్డ్ గోల్డ్ ఆఫర్ అయితే రన్ అవుతుందండి. మీ ఓల్డ్ గోల్డ్ ఏదైనా ఎక్స్చేంజ్ చేసుకుంటే గ్రామ్కి రెగ్యులర్గా ఇచ్చే ప్రైస్ కంటే కూడా ఒక హండ్రెడ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఇస్తున్నారు. కొంచెం మీరు ఎక్కువ గోల్డ్ కనుక ఎక్స్చేంజ్ చేసుకుంటే మీకు మంచి బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఈ ఆఫర్ వచ్చి మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఉంటుంది. Panna jewellers exclusive అండి. స్టోర్ Address వచ్చి సికింద్రాబాద్లో ఉంటుంది. ప్యారడైజ్ సర్కిల్ అంటే అందరికీ ఐడియా ఉంటుందండి. ప్యారడైజ్ సర్కిల్కి ఆపోజిట్లోనే ఉంటుంది, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఆర్ మీరు వేరే సిటీస్ నుంచి వస్తుంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి with in two kilometres distance లోపే ఉంటుందండి. మీరు ఈజీగా వచ్చేసేయచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. Address details, Google map link అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా విజిట్ చేసేయండి. అలాగే విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉందండి. ఆ నెంబర్కి కనుక కాంటాక్ట్ చేశారంటే మీకు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. మీరు సెలెక్ట్ చేసుకున్న జ్యువెలరీ ప్రైస్ ఎంత ఉంటుంది, ఎస్టిమేషన్ అన్నీ కూడా డీటెయిల్స్ ఇస్తారు. అండ్ సేఫ్గా కొరియర్ చేస్తారండి. మీకు పార్సల్ రిసీవ్ అయ్యే వరకు షోరూమ్ వాళ్ళే రెస్పాన్సిబిలిటీ ఉంటుందన్నమాట. అందులో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఇవన్నీ కూడా pure nine one six hallmark gold jewellery. ఇవన్నీ కూడా హాల్ మార్క్తో వస్తాయి. సో చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు కలెక్షన్. చూసారు కదా, కలెక్షన్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.